Telangana రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తున్నదని, రాజ్యాంగ హననం చేస్తున్నదని బీఆర్ఎస్ నాయకత్వం గవర్నర్కు ఫిర్యాదు చేసింది. ఉదాహరణలు ఏం చూపిస్తున్నారు? ఇక్కడ congress ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నది అంటున్నారు. అట్లనే అధికారయుత కార్యక్రమాలలో ఎన్నికైనటువంటి శాసనసభ్యులను, ముఖ్యంగా ప్రతిపక్షానికి చెందిన శాసనసభ్యులను గౌరవించకుండా, ప్రోటోకాల్ పాటించకుండా ఆ స్థానంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి congress నాయకులకు స్థానం కల్పిస్తున్నారు. ఇవన్నీ కూడా రాజ్యాంగ విరుద్ధం, అనైతికం అనేది బీఆర్ఎస్ నాయకత్వం చెప్తున్నటువంటి విషయం. అయితే ఈ విషయాలను విషయంగానే చూసినప్పుడు ఇవి రాజ్యాంగ విరుద్ధమా కాదా అంటే రాజ్యాంగ విరుద్ధమే, అనైతికమా కాదా అంటే అనైతికమే. అయితే ఇవి congress ప్రభుత్వం చేసినా అనైతికమే, రాజ్యాంగ విరుద్ధమే, బీఆర్ఎస్ చేసినా రాజ్యాంగ విరుద్ధమే, బీజేపీ చేసినా రాజ్యాంగ విరుద్ధమే కదా. ఒకళ్ళు చేస్తే రాజ్యాంగబద్ధం, మరొకళ్ళు చేస్తే రాజ్యాంగ విరుద్ధం అని చెప్పలేము కదా. మరి ఇక్కడ చర్చనీయాంశం ఎందుకైంది ఇది అంటే, నిన్నటిదాకా 10 ఏళ్లు అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ తాము అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసింది? 2014లో అధికారంలోకి రాగానే congress దుకాణం ఖాళీ చేసింది. శాసనసభ్యులను కలిపేసుకున్నారు, శాసనమండలి సభ్యులను కలిపేసుకున్నారు, సర్పంచులతో సహా ఎవరిని వదిలిపెట్టలేదు. జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను, మొత్తం congress లో ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులను, అత్యధికులను బీఆర్ఎస్ లో కలిపేసుకున్నారు. అంతేనా? మొదటిసారి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు, టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు తెలంగాణలో టీడీపీ కూడా కొన్ని స్థానాలు గెలుచుకున్నారు. ఆ టీడీపీ నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధుల్ని కూడా, శాసనసభ్యుల్ని కూడా ఒక్కొక్కళ్ళను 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 చేర్చుకోవడమే కాదు, వాళ్ళను ఏకంగా మంత్రివర్గంలో కూడా పెట్టి ఏ రోజు రాజ్యాంగం గుర్తురాలేదు, ఏ రోజు చట్టం, నైతికత గుర్తురాలేదు. అంటే తను చేసింది చట్టం, తను ఏది చేస్తే అదే న్యాయం, అదే ధర్మం అనే పద్ధతుల్లో కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ నడుస్తూ వచ్చింది. ఇప్పటికీ అదే పరిస్థితి మనం చూస్తున్నాం కదా. అప్పుడు ప్రజాస్వామ్యవాదులంతా వ్యతిరేకించారు, అయినా ఏకపక్షంగా ఈ పనులు చేశారు. రెండోసారి ఎన్నికైన తర్వాత ఎక్కువ స్థానాలు వచ్చినాయి బీఆర్ఎస్. ఇక ఈసారి అట్లాంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పనులు చేయరేమో అని అనుకున్నారు. కానీ ఎక్కువ స్థానాలు వచ్చి సుస్థిరంగా ప్రభుత్వం నిలవగలిగే అవకాశం ఉన్నప్పుడు కూడా అదే పని చేశారు. అంటే సారాంశం ఏమిటి? ప్రశ్నించే వాళ్ళు మిగలడానికి వీల్లేదు, ప్రతిపక్షం మిగలడానికి వీల్లేదు. ఫలితంగా జరిగింది ఏమిటి? శాసనసభ సమావేశం అంటే అది brs శాసనసభాపక్ష సమావేశంగా మారిపోయింది. అక్కడ ప్రశ్నించే వాళ్ళు ఉండరు, విమర్శించే వాళ్ళు ఉండరు, రాష్ట్ర పరిస్థితులను విశ్లేషించే వాళ్ళు ఉండరు. అది ఒక చట్టసభ స్థాయిలో నడిచిన దాఖలా లేదు. అది కూడా మనం చూసాం.
అంతేకాదు, రాష్ట్ర శాసనసభ చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర శాసనసభ చరిత్రలో కూడా అంత తక్కువ కాలం, అంత తక్కువ రోజులు శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేయటం కూడా, మరి అది కూడా ప్రజాస్వామ్యమేనా? ఒకప్పుడు బడ్జెట్ సమావేశాలంటే 30 నుంచి 40, 45 రోజులు నడిచేవి. ప్రతి డిమాండ్ మీద, ప్రతి డిపార్ట్మెంట్కు సంబంధించిన బడ్జెట్ మీద లోతైన పరిశీలన, లోతైన చర్చ సాగేది కదా. అదంతా పోయింది బీఆర్ఎస్ పాలనలోనే కదా. మరి బీఆర్ఎస్ నాయకత్వం రాజ్యాంగం గురించి మాట్లాడు. ఇక్కడ ఎన్నికైన శాసనసభ్యులను పక్కన పెట్టి తమ పార్టీకి చెందినటువంటి ఓడినటువంటి నాయకులను గౌరవిస్తున్నారు అధికారయుత కార్యక్రమాల్లో అంటారు. ఇది రాజ్యాంగ విరుద్ధమే, చట్ట విరుద్ధమే, సంప్రదాయానికి విరుద్ధమే, సరైంది కాదు, ఏమీ సందేహం లేదు అందులో. congress పార్టీ చేస్తున్నది తప్పు. అయితే మరి బీఆర్ఎస్ నాయకత్వంలో జరిగింది ఏమిటి? తమ పార్టీ నుంచి ఎన్నికైన శాసనసభ్యులను తాము నియమించుకున్నటువంటి మంత్రులనే ఖాతరు చేయలేదు కదా. మరి అది ఏ రాజ్యాంగబద్ధం? అందువల్ల ఇప్పుడు రాష్ట్రంలో congress ప్రభుత్వం కొన్ని తప్పులు చేస్తోంది, తడబడుతోంది, అది నిజం. అది బీఆర్ఎస్ ఏ తప్పు చేసిందో అదే తప్పు ఇప్పుడు congress కూడా చేస్తారు. బీఆర్ఎస్ దుకాణం ఖాళీ చేసి ఎన్నికైనటువంటి బీఆర్ఎస్ తరఫున ఎన్నికైనటువంటి శాసనసభ్యులను తాను కలుపుకునే ప్రయత్నంలో ఉన్నది. వాళ్ళను కానీ, ఎమ్మెల్సీలను కానీ, ఇతర ప్రజాప్రతినిధులను కానీ కలిపేసుకుంది. అట్లానే ఎన్నికైన శాసనసభ్యులను పక్కన పెట్టి వాళ్ళ చేతుల్లో ఓడిపోయినటువంటి వాళ్లను తీసుకొచ్చి కూర్చోబెట్టడం అంటే అది ఎక్కడ జరిగినా తప్పే. congress government ఏ నియోజకవర్గంలోనైనా అలాంటి పని చేసి ఉంటే అది రాజ్యాంగ విరుద్ధమే. ఇలాంటి తప్పటడుగులు వేస్తున్నది అంతవరకు వాస్తవమే. అంతేకాదు, గ్రూప్స్ పరీక్షలు ప్రకటించారు, డిఎస్సి పరీక్షలు ప్రకటించారు. ఎన్నికలకు ముందు మెగా డిఎస్సి అన్నారు, ఇప్పుడు మెగా డిఎస్సి కాకుండా పరిమితమైన పోస్టులే ప్రకటించారు. ఆ తర్వాత ఒక్కరోజు తేడాతో గ్రూప్స్ పరీక్షలు అన్నారు. సిలబస్ తేడా ఉంటుంది, ఒక్కరోజు తేడాతో అయితే రాసే అభ్యర్థులు ఎంత ఆవేదనకు గురయ్యారు, ఎంత మెంటల్ టెన్షన్కు గురయ్యారు. మరి సహజంగానే ఎన్ని విజ్ఞప్తులు చేసినా ప్రభుత్వం పునఃపరిశీలన చేయడానికి సిద్ధపడలేదు. దాంతో పరీక్షలు రాయడానికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, లక్షలు ఖర్చు పెట్టి కోచింగులు తీసుకున్న వాళ్ళు అశోక్ నగర్ చౌరస్తాలోను, అటు దిల్సుఖ్ నగర్లోను రోడ్ల మీద బైఠాయించే పరిస్థితి వచ్చింది. వాళ్ళను పోలీసులను పెట్టి డీల్ చేశారు, తెల్లవార్లు అరెస్టులు చేశారు. ప్రజాస్వామ్యం పునరుద్ధరించామని చెప్పిన ప్రభుత్వం ఇంత అప్రజాస్వామికంగా పరీక్షలు రాయాలనుకునేటువంటి అభ్యర్థులను అరెస్టులు చేసి కేసులు పెట్టడం అనేటువంటిది దారి తప్పడమే.
చెప్పిన మాటకు విరుద్ధంగా వ్యవహరించడం ఏంటి? ఇంత జరిగిన తర్వాత తేదీలు వాయిదా వేశారు. అట్లనే త్వరలో మళ్ళీ రెండో రౌండ్ పరీక్ష కూడా నిర్వహిస్తాం, మరికొన్ని పోస్టులకు అని కూడా ప్రకటించారు. మంచిదే. ఇదేదో ముందే చేసి ఉంటే ఈ ఆందోళన కూడా ఉండేది కాదు అభ్యర్థులకు. ఏమైనా ఇలాంటి తప్పటడుగులు వేస్తున్నారు, పొరపాట్లు చేస్తున్నారు, రాజ్యాంగ విరుద్ధంగా కూడా చేస్తున్నారు. ఇది congress పార్టీ ఎన్నికల క్యాంపెయిన్లో చెప్పిన మాటలకు విరుద్ధం. వాళ్ళు ఇలాంటి తప్పులు చేయకుండా ప్రజలను నమ్ముకుంటే మంచిది, ప్రజల మీద విశ్వాసం ఉంచితే మంచిది, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకోవడం మంచిది. ఇక్కడ బీఆర్ఎస్ సమస్య ఏమిటి? తాము అధికారంలో ఉన్న 10 ఏళ్లు ఎవరినీ ఖాతరు చేయనటువంటి బీఆర్ఎస్ నాయకత్వం అహంభావపూరితంగా వ్యవహరించింది అని ప్రతిపక్షాలే కాదు, స్వపక్షం తన సొంత పార్టీలో నాయకులు కూడా ఆందోళన చెందినటువంటి నేపథ్యంలో ప్రజలందరూ అహంభావపూరితంగా ఉన్నారు అని నిర్ణయించుకొని ఓడించారు. ఆ అహంభావంతో రాజ్యాంగాన్ని, చట్టాన్ని అన్నీ మర్చిపోయారు, నైతిక విలువల్ని మర్చిపోయారు, అన్నీ మర్చిపోయారు. మర్చిపోయి మరీ అడ్డగోలుగా వ్యవహరించారు. ఇప్పుడు congress పార్టీ ఆ తప్పు చేస్తుంది, ఈ తప్పు చేస్తుంది అని అంటే గురువింద గుంజ గుర్తొస్తుంది జనానికి. చెప్తున్న విషయాలు కరెక్టే అయినప్పటికీ అది బీఆర్ఎస్ చెప్పడంతో విశ్వసనీయత లేకుండా పోతుంది ప్రజలకు. ప్రజలు బీఆర్ఎస్ మీద నమ్మకం లేదు, బీఆర్ఎస్ చెప్పే మాటల్ని అంత విలువ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇది బీఆర్ఎస్ నాయకత్వం తెచ్చుకున్నటువంటి స్వయంకృత అపరాధం, స్వయంకృత అపరాధం. ఇదంతా ఒక భాగం. ఎవరికి పోయి కంప్లైంట్ ఇస్తున్నారు? గుడిని గుళ్ళో లింగాన్ని మింగడంలో సమర్థులు అన్నంత పేరున్నటువంటి కేంద్రం ప్రతినిధికి ఇస్తున్నారు, గవర్నర్కి ఇస్తున్నారు. ఆ గవర్నర్ కేంద్ర ప్రభుత్వ ప్రతినిధి. కేంద్రంలో మరి మోడీ ప్రభుత్వం ఉంది. ఆ మోడీ ప్రభుత్వమే కదా అత్యంత రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తోంది. ఇది దేశమంతా ప్రజలు ఆందోళన చెందుతున్నటువంటి విషయం. అలాంటి స్థితిలో మన రాజ్యాంగంలో ఉన్నటువంటి జాతీయోద్యమ విలువలు, ఆ నేపథ్యం, దాంతో వచ్చినటువంటి ప్రజాస్వామ్య పునాదులు, లౌకిక విలువలు, ఇలాంటి కీలకమైనటువంటి పునాదుల మీద దాడి జరుగుతున్నటువంటి సమయం, రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి కీలకమైనటువంటి విలువల్ని కాపాడుకునేందుకు దేశమంతా ఆందోళన చెందుతున్న సమయం, ఇలాంటి సమయంలో సహజంగానే ప్రతిపక్షాలన్నీ రాజ్యాంగంలో మన జాతీయోద్యమ విలువలు ఉన్నాయి కొన్ని, వాటిని కాపాడుకోవాలి అని ఆందోళన చేస్తుంటే మోడీ ప్రభుత్వం రాజ్యాంగ మౌలిక సూత్రాలనే పునాదులతో పెకిలించి వేసేటువంటి ప్రయత్నం చేస్తున్నది అని ఆందోళన చెందుతున్న దశలో తెలంగాణలో congress ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తున్నది అని గవర్నర్ కంప్లైంట్ ఇవ్వడం అంటే దాని అర్థం ఏంటి? పెద్ద చేప చిన్న చేపను మింగుతోంది అని పెద్ద చేపను మింగే తిమింగళం దగ్గరికి పోతోంది బీఆర్ఎస్. బీఆర్ఎస్ ఏం ఆశించి చేస్తున్నది ఈ పని? న్యాయంగానైతే ఏం చేయాలి మరి? బీఆర్ఎస్ మాట్లాడకూడదా? మాట్లాడాలి. కోల్పోయినటువంటి ప్రతిష్టను మళ్ళీ పునరుద్ధరించుకునేందుకు సహజంగానే ఏ పార్టీకైనా హక్కు ఉంటుంది, బీఆర్ఎస్ కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చేయాల్సిన పని ఏమిటి? బీఆర్ఎస్ ముందు ప్రజలలో తాను కోల్పోయినటువంటి విశ్వసనీయతను పునరుద్ధరించుకునేందుకు ప్రయత్నించాలి. అది జరగాలంటే ముందు ఆత్మవిమర్శనాపూర్వకంగా ఉండాలి. అహంభావపూరితంగా వ్యవహరించినటువంటి తీరు నుంచి మేము పాఠం నేర్చుకున్నాం, పొరపాటు చేసి ఉన్నాం, మళ్ళీ అట్లా వ్యవహరించమని చెప్పేసి చెప్పాలి. ఆఫ్టర్ ఆల్ తమకు ఓట్లేసినటువంటి ప్రజలకు చెప్పడానికి ఎందుకు వెనకాడాలి? రెండోది, ఖచ్చితంగా రాజ్యాంగ విలువలకు, ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి పనిచేస్తాం, లౌకిక విలువలకు కట్టుబడి పనిచేస్తామని చెప్పి ప్రజలకు చెప్పాలి. చెప్పడమే కాదు, ప్రజలకు విశ్వాసం కలిగే విధంగా ఉండాలి అని అంటే మోడీ ప్రభుత్వం రాజ్యాంగం మీద చేస్తున్నటువంటి దాడిని ఎదుర్కోవడానికి బహిరంగంగా సిద్ధంగా నిలబడాలి. కేసీఆర్ గారు ఒకసారి కేంద్రానికి వ్యతిరేకంగా నిలబడడానికి సిద్ధపడితే ఎట్లా నిలబడతారో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు కదా. కాబట్టి కేసీఆర్ సహజ సిద్ధంగా ఖచ్చితంగా గట్టిగా వ్యతిరేకించదలుచుకున్నప్పుడు ఎట్లా ఉంటారో అట్లా ఉండాలి కదా. ఇప్పుడు కేంద్రం రాజ్యాంగం మీద చేస్తున్నటువంటి దాడులు, మౌలిక సూత్రాల మీద చేస్తున్న దాడులు, లౌకిక విలువల మీద చేస్తున్న దాడులకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ నిలబడాలి కదా. గత ఎన్నికలు కూడా ఏం నేర్పినాయి? బీజేపీ ప్రభుత్వం చేసేటువంటి తప్పులకు వ్యతిరేకంగా సూత్రబద్ధంగా ఖచ్చితంగా నిలబడ్డ ప్రాంతీయ పార్టీలకే ప్రజలు గౌరవించారు. బీజేపీ విధానాలకు తలొగ్గినటువంటి పార్టీలు ఆ మేరకు దెబ్బతిన్నాయి. ఇవన్నీ చూసాం మనం దేశంలో అనేక ప్రాంతీయ పార్టీల ఎక్స్పీరియన్స్ కూడా చూసాం మనం. కాబట్టి నిజంగా ప్రజాస్వామ్య విలువల కోసం, లౌకిక విలువల కోసం కేంద్రంతో పోట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా ఇలాంటి తప్పుల మీద ఏమైనా విమర్శ చేయగలిగితే ప్రజలు విశ్వసిస్తారు. అంతేకాదు, తాము అధికారంలో ఉన్నప్పుడు తాము పొరపాటు చేశామని అంగీకరించాలి. అదే పొరపాటు ఇప్పుడు congress నాయకత్వం చేయొద్దని చెప్తే అప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటారు, వింటారు, గౌరవిస్తారు. అంతేకాదు, కేవలం ప్రెస్ స్టేట్మెంట్లు ఇవ్వటం కాదు కదా, ప్రజాస్వామ్య విలువల కోసం, లౌకిక విలువల కోసం ప్రజల్ని సమీకరించాలి కదా. ప్రజల్ని సమీకరించాలనుకున్నప్పుడు, తన మెసేజ్ చెప్పాలనుకున్నప్పుడు కేసీఆర్ నాయకత్వం ఎంత పెద్ద ఎత్తున జన సమీకరణ చేస్తుందో, మొత్తం పార్టీ యావత్తును ఎట్లా కదిలిస్తుందో తెలంగాణ ప్రజలందరూ చూశారు కదా. అవేం లేకుండా సెకండరీ నాయకులు, టెరిషరీ నాయకులు, రెండవ కేటగిరీ నాయకులు, మూడవ కేటగిరీ నాయకులతో అప్పుడప్పుడు స్టేట్మెంట్లు మాత్రం ఇప్పిస్తే ప్రజలు విశ్వసించరు కదా.
ప్రజలకు కాన్ఫిడెన్స్ రాదు కదా మీ మీద. అందుకని బీఆర్ఎస్ నాయకత్వం నిజంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను కదిలించకపోవడం, తమ పార్టీ శ్రేణులన్నింటినీ కదిలించకపోవడం, ఆత్మవిమర్శనాపూర్వకంగా తాము అధికారంలో ఉన్నప్పుడు చేసిన పొరపాట్లను ప్రజల ముందు అంగీకరించకపోవటం, ఇవేవి చేయకుండా తాను కేవలం congress ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ, పైగా మొత్తం దేశంలోనే ప్రజాస్వామ్యానికి, లౌకిక విలువలకు అత్యంత ప్రమాదకరమైన విలువలు విధానాలు అనుసరిస్తున్న మోడీ ప్రభుత్వ ప్రతినిధి గవర్నర్కు కంప్లైంట్ పెడతాం అని అంటే ఇది ఏ సందేశం ఇస్తుంది? బీఆర్ఎస్ నాయకత్వం ఇప్పుడు తెలంగాణ ప్రజలకు ఏం సందేశం ఇవ్వబోతున్నారు? ఆలోచించుకోవాలి. బీఆర్ఎస్ నాయకత్వం ఇప్పటికైనా ఆత్మవిమర్శనాపూర్వకంగా పరిశీలించుకోవాలి. గతం గురించి సరైన పద్ధతుల్లో సమీక్షించుకోవాలి. ప్రజల ముందుకొచ్చి నిర్మోహమాటంగా భేషజాలకు పోకుండా ప్రజల మీద విశ్వాసం ఉంచి నిజాలు మాట్లాడారు. అప్పుడు ప్రజల్ని సమీకరిస్తూ ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తే ఎవరైనా నమ్ముతారు. అది లేనప్పుడు ప్రజలు ఇప్పుడు ఆలోచించుకోవాల్సి వస్తుంది. బీఆర్ఎస్ నాయకత్వంలో ఉన్నప్పుడు అదే పని చేసింది, ఇప్పుడు congress వచ్చి అదే పని చేస్తుంది. ఉమ్మడి రాష్ట్రంలో congress అదే పని చేసింది, కేంద్రంలో బీజేపీ, అనేక రాష్ట్రాల్లో బీజేపీ అదే పని చేస్తుంది. మరి వీళ్ళందరూ అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడేటువంటి పద్ధతి చూస్తున్న ప్రజానీకం అసలు అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్పేవాళ్లను నమ్మొద్దు. ప్రజాస్వామ్య విలువల కోసం, లౌకిక విలువల కోసం నికరంగా నిలబడేటువంటి శక్తులను ప్రోత్సహించాలనే వైపు ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ మేరకు ఉద్యమ బాట పట్టాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజాస్వామ్య విలువలను ప్రజలే కాపాడుకోవాల్సి.